Hello, Sowjanya all in 1 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను అలసందల కర్రీ రెడీ చేస్తున్నాను. అది ఎలా రెడీ చేస్తాను ఏంటనేది చూద్దాము. ఇప్పుడైతే అలసందలో నూనె ఉప్పు వేసేసి మంచిగా నేను కుక్కర్లో విజిల్ పెట్టేసి మంచిగా ఉడికించుకున్నానండి. ఒక 3-4 విజిల్స్ అయితే ఉడికించాను. ఇది రాత్రంతా నానబెట్టేసి ఉడికించి పెట్టుకున్నాను అనమాట. మీరు ఒకవేళ మార్నింగ్ ఆఫ్టర్నూన్కి కర్రీ చేస్తున్నారంటే మార్నింగ్ నానబెట్టేసేయండి. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఒక 9కి 8కి అట్లా నానబెట్టేస్తే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ టైం 12:30కి అట్లా స్టార్ట్ చేస్తే ఆ టైంకి సరిపోతుంది అనమాట. 4 అవర్స్ కంపల్సరీ 5 అవర్స్ అని నానాలి, అప్పుడే మనకి మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటంటే ఇవన్నీ వడపెట్టేసుకుందామండి. ఎలా చేస్తాను ఏంటనేది క్లియర్ కట్గా మీకు ఇలా అలసందలను అయితే అన్నింటిని వడపేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్తో కూడా మనకి యూజ్ ఉంటుంది, వాటర్ని అయితే పడేయకండి. ఉల్లిపాయ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనము అల్లం వెల్లిపాయ పేస్ట్, నెక్స్ట్ సాల్ట్ అండి. సాల్ట్, అల్లం వెల్లిపాయ మనం ఉల్లిపాయ అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసేసుకొని, ఉల్లిపాయ వేగుతున్నప్పుడు సాల్ట్ వేస్తే త్వరగా వేగుతుంది కదా, సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా ప్రాపర్గా కలిపేసేసుకుందామండి. చాలా హెల్దీ ప్రోటీన్ రెసిపీ అనమాట ఇది. చాలా హెల్దీ రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసే పద్ధతిలో మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే మనం పసుపు కూడా వేసేసుకుందాము. పసుపు కూడా వేసేసి అన్నిటినీ ఒకసారి ప్రాపర్గా కలిపేసేసుకుందామండి. కలిపేసి ఇది కొంచెం వేగాక మనం కారం అవి వేసుకుందాము. ఇప్పుడు మనకు ఉల్లిపాయ అయితే వేగిపోయిందండి. మనం ఇప్పుడు ఫస్ట్ మొదటిగా ఉల్లిపాయ వేగుతూ ఉన్నప్పుడే మనం టమాటా ప్యూరీని 2 టమాటాలను మీడియం సైజ్ టమాటాలను తీసుకొని మంచిగా మెత్తగా పట్టుకున్నానండి. ఇది నేను గ్రేవీ కోసమే ఇలాగ పట్టుకున్నాను. మీరు కావాలంటే కట్ చేసిన సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోండి. ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి మనకు కొంచెం గ్రేవీ ఉండాలి, రోటీ కాంబినేషన్ కాబట్టి ఖచ్చితంగా గ్రేవీ ఉండాలి, అందుకోసమనే వేసాను అనమాట. ఇప్పుడు మీరు సరిపడినంత కారం కూడా వేసుకోండి. కారం వేసేసుకొని మళ్ళీ మరలా ఒకసారి ప్రాపర్గా కలిపేసేసి మూత పెట్టండి. కొంచెం సేపు మగ్గింది అనుకోండి, అప్పుడు మసాలా, ఆ తర్వాత మనము ఇవి వేసుకోవచ్చు, అలసందలు వేసుకోవచ్చు అండి. అప్పుడు మంచిగా ఉంటుందన్నమాట కర్రీ. ఇలా నూనెలో వేగడం వల్ల స్పెషల్ టేస్ట్ వస్తుందన్నమాట కర్రీ. ఏ కర్రీ అయినా సరే ఇలా కొంచెం సేపు నూనెలో మసాలా అంతా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. టమాటాలో ఉన్న పచ్చి వాసన కానీ అంత మంచిగా ఉంటుందన్నమాట ఇలా చేయడం వల్ల. ఖచ్చితంగా ఇలాగ ట్రై చేయండి. ఇది చాలా హెల్దీ రెసిపీ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇప్పుడైతే మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా అనమాట. మసాలా నేను ఎక్కువగా రెగ్యులర్గా వాడే మసాలా వాడుతూ ఉంటానండి. ఎక్కువసేపు ఎక్కువ అంటే కొత్తగా కొంచెం అంతే, కొన్ని కొన్ని రెసిపీస్కే డిఫరెంట్ మసాలా చూపిస్తూ ఉంటాను. అంటే దాదాపుగా నేను ఇలాంటి ఇన్స్టెంట్ కర్రీస్ రెడీ చేసేటప్పుడు ఒకటే మసాలా రెడీ చేసుకొని పెట్టుకుని ఉంటాను అనమాట. ఈజీగా అయిపోవడానికి ఎవరైనా బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఈజీగా రెడీ చేసుకునేలాగా చూపిస్తాను అనమాట. నా వంటలన్నీ అలాగే ఉంటాయి. దీంట్లో మసాలాలు ఏం వేసానంటే ఎండు కొబ్బరి వేసానండి. దాన్ని ఫస్ట్ వేయించేసేసుకున్నాక ఒక స్పూను, అంటే క్వాంటిటీని బట్టి ఒక స్పూను 2 స్పూన్ల దాకా ధనియాలండి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు ప్లస్ చెక్క లవంగాలు, ఒక 5-6 మిరియాలు వేసేసి బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకున్న పొడేనమాట ఇది. దాదాపుగా నా రెగ్యులర్గా ఫాలోవర్స్ అయితే ఖచ్చితంగా ఈ నా మసాలా ఎలా రెడీ చేస్తాను అనేది చూసే ఉంటారు. దాదాపుగా ఇలాంటి ఇన్స్టెంట్ కర్రీస్ అన్నిటికీ నేను ఒకటే రెసిపీ మసాలా రెడీ చేస్తూ ఉంటాను అన్నమాట. మామూలుగా అయితే వేరే వేరే వెరైటీస్ చేసేటప్పుడు మాత్రమే మసాలా మారుస్తాను తప్ప మిగతా అన్నిటికీ ఖచ్చితంగా ఈజీగా చేసుకునేలాగానే చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కానీ నా వంటలు ఫాలో అవుతున్నట్లయితే చాలా సింపుల్గా ఈజీగా రెసిపీస్ చూపిస్తూ ఉంటాను. ఖచ్చితంగా ట్రై చేయండి మీరైతే. ఈ విధంగా మనకు మొత్తం ఉడికిపోయి మంచిగా రెడీ అయిపోయిందండి. నేనైతే చపాతీ కాంబినేషన్ కాబట్టి కొంచెం దగ్గరగా చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకుని కూడా మీరు రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా మన అలసందల కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఎప్పుడు అలసంద గుగ్గుళ్ళు ఉడకబెట్టుకొని పోపేసుకుని తినడమే కాకుండా ఇలాగ కర్రీ రూపంలో కూడా ట్రై చేసి చూడండి. మనకి మంచి పుష్కలంగా ప్రోటీన్ దొరుకుతుంది. కొంచెం మొత్తంలో తీసుకోండి, మరి ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువగా తీసుకోకుండా. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.